యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు మీ కుటుంబాలు అందరూ బాగుంటారు. ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడతారు. ఈ వాగ్దానం ద్వారా అనేక మంది ఆశీర్వదించబడుతున్నారు. ఉదయమే త్వర త్వరగా లేచారు, అందరికీ హడావుడి కంగారు. ఈరోజు గుడ్ ఫ్రైడే ఆరాధన, మనం అందరం యేసయ్య సన్నిధికి రావాలి. రండి, త్వర త్వరగా లేచి సిద్ధపడి తలస్నానం చేసి ప్రతి ఒక్కరు కూడా యేసయ్య సన్నిధిలో ఈ రోజు అద్భుతమైన కార్యక్రమం జరగబోతుంది. ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. సిలువలో యేసు పలికిన ఏడు మాటల ద్వారా మీరు దర్శించబడబోతున్నారు. అద్భుతమైన ఆరాధన. మన సండే స్కూల్ పిల్లలందరూ కూడా మీ కళ్ళకు కట్టినట్లుగా యేసు ప్రభు సిలువ ప్రదర్శన జరగబోతుంది. అందరూ త్వర త్వరగా రండి. తొమ్మిదిన్నరకే గుడ్ ఫ్రైడే ఆరాధన ప్రారంభించబడతాయి. వేలాది మంది ప్రజలు రాబోతున్నారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. దేవుడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతుంది. ఈ రోజు మనం ఆరోగ్యంగా ఉన్నామంటే, సంతోషంగా ఉన్నామంటే, విడుదల పొంది ఉన్నామంటే గల కారణము యేసయ్య సిలువ, యేసయ్య గాయము. యేసయ్య ఈ లోకానికి వచ్చాడు గనక నీవు నేను సంతోషంగా ఈ లోకంలో బ్రతకగలుగుతున్నాం. దేని బిడ్డలారా, కొన్నిసార్లు హృదయంలో గాయమైనప్పుడు, శరీరంలో గాయమైనప్పుడు, అలజడి లేనప్పుడు, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు అని మనం పడుకుని ఏడుస్తూ ఉన్నప్పుడు మన తలగడంతా నానిపోతాయి కొన్నిసార్లు. అలాంటి సమయంలో కూడా ఆదరణిచ్చేది ఆయన గాయము, ఆయన స్వస్థత, ఆయన విడుదల. ఈరోజు నీ జీవితంలో ప్రభు తెలియచేస్తున్నాడు, నేను దెబ్బలు పొందాను ఎందుకంటే నేను స్వస్థపరచడానికి. ఆయన గాయపరచబడకపోతే ఈరోజు నీ దేహానికి, నీ హృదయానికి స్వస్థత లేదు, విడుదల లేదు. దేవుని బిడ్డ నీ కొరకు నా కొరకు నలగొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు. పదివేల మందిలో సుందరుడైన యేసు ప్రభు గుర్తుపట్టలేనంతగా అయిపోయాడు. గల కారణం ఏంటో తెలుసా? నిన్ను బాగు చేయాలి. నువ్వు అనుకుంటున్నాను ఎవరు బాగు చేయగలరు? నా పిల్లల్ని ఎవరు బాగు చేయగలరు? నా భర్తను ఎవరు బాగు చేయగలరు? నా కుటుంబాన్ని ఎవరు స్థిరపరచగలరు? యేసు అంటున్నాడు, నేను నిన్ను బాగు చేయబోతున్నాను, నిన్ను స్వస్థపరచబోతున్నాను, నీ దేహానికి ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు, నీ గుండెను స్వస్థపరచబోతున్నాడు. నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం, అభివృద్ధి మీ జీవితాల్లో ప్రభు ఇవ్వబోతున్నాడు. ఎంత ఘోర పాపినైనా యేసు రక్తం పవిత్రంగా మార్చేస్తుందటండి. ఈ రోజు నీ జీవితంలో అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నావేమో, ఒంటరిగా ఉన్నావేమో, రా యేసయ్య దగ్గరికి. ఆయన గాయపడిన హస్తాలకు నిన్ను అప్పగించుకో, నిన్ను పవిత్రంగా చేసేస్తాడు, బాగు చేసేస్తాడు. ఆయన బిడ్డగా, ఆయన కుమారుడుగా, కుమార్తెగా నిన్ను నీ కుటుంబాన్ని చేస్తాడు. నువ్వు ఎక్కడుండి ప్రార్థన వింటున్నావు, ఎక్కడుండి వాక్యం వింటున్నావు, ఎక్కడుండి వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఈ రోజు చాలా మంది తెగుళ్ళు, శాపములు, బంధకాల్లో, అనారోగ్యంతో కొట్టుమిట్లాడుతున్న వారు ఉన్నారు, మంచాల మీద ఉన్నారు. ప్రభు ఇప్పుడే నిన్ను ముట్టి స్వస్థపరచబోతున్నాడు. గొప్ప కార్యం నీ జీవితంలో జరగబోతుంది. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందన.
ఎంతమంది ఈ వాక్యం వింటున్నారు, ఇప్పుడే స్వస్థత, గొప్ప వెలుగు నేను చూస్తూ ఉన్నా. అనేక మందిని దేవుడు దర్శిస్తున్నాడు. ఈరోజు నీ దేహానికి స్వస్థత కలుగుతున్నాయి. Be heal the name of Jesus. స్వస్థత జరిగిపోతున్నాయి, ఇప్పుడే విడుదల కలుగుతున్నాయి. ఆయన గాయపడిన హస్తం మీ మీదకి వస్తుంది. ఆయన గొర్రెపిల్ల రక్తం కుమ్మరించబడుతుంది మీ మీద. ఇప్పుడు ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించి స్వస్థపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. త్వర త్వరగా మీ పనులు ముగించుకుని రండి. దేవుని యొక్క సన్నిధిలో అద్భుతమైన కార్యాలు మీరు పొందుకోబోతున్నారు. ఈరోజు ఆయన గాయపడిన హస్తం నిన్ను, నీ కుటుంబాన్ని బాగు చేయబోతుంది. ఈ గుడ్ ఫ్రైడే ఆరాధన నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, కుటుంబ సమేతంగా రండి. దేవుని యొక్క శక్తిని అనుభవిద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. God bless you.